Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము makar rasi వారికి sani rasi parivartana తర్వాత జీవితం లోపల ఎలాంటి పరిణామాలు జరగబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. చూడండి, makar rasi వారు కనుక ప్రెజెంట్ ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే మీ రాశి నుంచి sani దేవుడి ఇక్కడ తృతీయ స్థానం లోపల వెళ్ళడం జరిగింది. దాదాపు చూసుకున్నట్లయితే సెవెన్ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి మీరు చాలా కష్టాలు చాలా చాలా చూశారు. అంతా ఇంత కాదు, చాలా జీవితంలో చాలా అనుభవించారు. ఎలా ఉండాలి, ఎలా నడుచుకోవాలి, అలా ఎలా ముందుకు వెళ్ళాలి, ఇప్పుడు మీకు రాబోయే రోజుల్లో మీ కెరియర్ అయితే మొదలవడం జరిగింది. కాబట్టి కెరియర్ పైన ఫోకస్ పెట్టండి. ఈ సమయకాలం ప్రత్యేకంగా ఏదైతే ఉందో makar rasi వారికి జీవితం లోపల ఒక కొత్త అధ్యాయం అయితే మొదలవబోతుంది. ఒక కొత్త అధ్యాయం అయితే మొదలవబోతుంది. కొత్త చాప్టర్, కొత్త అధ్యాయం అంటే ఏంటంటే, ఇంతకు ముందు మీరు ఏవైతే చేశారో ఓకే, దాన్ని జ్ఞాపకం పెట్టుకోండి. ఎలా చేస్తే ఏమవుద్దని తెలుసుకొని నడుచుకోండి. గతం ఎప్పుడు మరవకండి. నేను మళ్ళీ చెప్తున్నా, గతం ఎప్పుడు మరవకూడదు. ఎందుకంటే గతాన్ని చూసుకొని మనం నడుచుకోవాలి ముందుగా. ఎందుకంటే గతం చాలా ఇంపార్టెంట్ మన దృష్టికోణంలో. గతం చాలా ఇంపార్టెంట్. చాలామంది అంటుంటారు గతాన్ని మర్చిపోండి, గతాన్ని అస్సలు మరవకూడదు. గతం గుర్తు పెట్టుకొని దాని అనుసారంగా నడుచుకోవాలి. ఎందుకంటే మనం ఎక్కడేం తప్పులు చేసాము, ఎక్కడ మనం కొన్ని చోట్ల మంచి కూడా చేస్తుంటాము. ఆ మంచి ఏంటి, మనం చేసిన తప్పుని ఎప్పుడు ఆ తప్పు మళ్ళీ జరగకూడదు చూసుకోవాలి. మంచి ఏదైతే ఉందో దాన్ని ఎలా ఇంకా పెంచుకోగలుగుతాం, దానిపైన ధ్యాస దృష్టి పెట్టాల్సింది. అండ్ ఇంకొక విషయం చూడండి, makar rasi వారికి తృతీయ స్థానం సాటర్న్ ఉండడం వల్ల అసలు ట్రావెలింగ్స్ ఎక్కువ అవుతాయి, ట్రావెలింగ్ ఎక్కువ అవుతుంటుంది. ఈ సమయం కనుక చూసుకున్నైతే makar rasi వారికి బాగుందా బాగాలేదంటే నా దృష్టికోణంతో చూసుకున్నైతే బాగుంది, చాలా బాగుండబోతుంది. ఎందుకంటే తృతీయ స్థానం ఇది ఉపచయ భావం. ఉపచయ భావంలో కనుక ప్రత్యేకంగా పాపగ్రహాల సంబంధం ఉన్నట్లయితే చాలా మంచి పరిణామాలు చూస్తారు. అని అందులో మీ రాశాధిపతి తృతీయ స్థానంలో ఉండడం వల్ల ఇది చాలా మంచిది. నేర్చుకోండి, చాలా చాలా నేర్చుకోండి, కొత్త కొత్త విషయాలు నేర్చుకోండి, ఏదైనా కానివ్వండి కానీ నేర్చుకోండి. అని ఈ సంవత్సరం ప్రత్యేకంగా చూసుకున్నట్లయితే makar rasi వారికి పెళ్లి యోగం కనబడుతుంది, గృహయోగం కనబడుతుంది, సంతాన యోగం కనబడుతుంది. దాంతోపాటు మీరు ఎక్కడైతే జాబ్ చేస్తున్నారో అక్కడ కొన్ని పరిణామాలు కనబడుతున్నాయి. కానీ makar rasi వారి ఫాదర్ ఎవరైనా ఉన్నట్లయితే, పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకంత అనుకూలంగా ఉండదు. ఇది ఎవరినైనా చూడండి, పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో makar rasi వారు వాళ్ళకంత అనుకూలంగా కనిపించట్లేదు. Because ఎందుకంటే ఇది ప్రత్యేకంగా నేను ఫాదర్కి చెప్తున్నా, అంటే makar rasi వారి ఫాదర్స్ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకి అంత అనుకూలంగా లేదు. ఎందుకంటే ఇది టెన్త్ హౌస్ నుంచి సిక్స్త్ హౌస్ వచ్చుద్ది, టెన్త్ హౌస్ నుంచి సిక్స్త్ హౌస్ వచ్చుద్ది, అని నైన్త్ హౌస్ నుంచి ఇది సెవెంత్ హౌస్ వచ్చుద్ది. కాబట్టి నాన్నగారికి ఫాదర్కి ఇది అంత అనుకూలంగా ఉండదు. ప్రత్యేకంగా ఈ సమయకాలం లోపల ఏదైనా చిన్న చిన్న విషయంలో క్లేషెస్ అవ్వడం, కాస్త మనస్పర్ధలు అవ్వడం ఇది స్వాభావికం.
ఇక సాటర్న్ థర్డ్ ఆస్పెక్ట్ కనుక చూసుకున్నట్లయితే పంచమ స్థానం పైన ఉండబోతుంది. విద్యార్థులకి ఈ సమయకాలం లోపల కెరియర్ పైన చాలా దృష్టి అయితే వెళ్ళే అవకాశాలు కనబడుతున్నాయి. ఒకవేళ వెళ్ళలేకపోయినా కూడా మీరు దృష్టి ఆ ప్రకారంగా పెట్టండి. అండ్ ఇంకోటి, కొత్త కొత్త విషయాలు నేర్చుకోండి. Third house is also known as is our hobbies. మన కోరికలు, మనకి ఏదైతే ఇష్టం ఉందో దాన్ని నేర్చుకోవడానికి ప్రయత్నించడం. ప్రయత్నించితే అవుతుందా అంటే తప్పకుండా అవుద్ది, తప్పకుండా. క్షమించండి, నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు, గ్రహాలతో పాటు, దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో ఫార్టీ మినిట్స్ నుంచి అలా వన్ అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో పది సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారుతూ మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మాట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి అంటే. జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత ఫైవ్ డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి, అవుద్ది. కేవలం మీరు ఆ రకంగా ప్రయత్నం ఉండాలి. ఎవరైతే యాక్టర్స్, కళాకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బాగుంటుంది. అండ్ యాజ్ వెల్ యాజ్ చూసుకునే Saturn seventh aspect ninth house పైన ఉండబోతుంది. వ్యాపారం లోపల కావచ్చు, జాబ్ లోపల కావచ్చు, కాస్త ఎక్స్పాండ్ అవుతుంటుంది, ఎక్స్పెన్షన్స్ అవుతుంటాయి. అంటే రాబోయే రోజు టైం ఎలా ఉందంటే అసాధారణంగా ఉండబోతుంది. నేను సాధారణంగా మామూలుగా అని చెప్పాను, కాస్త ఏదో పెద్ద జవ ఏదో పెద్దది మీ జీవితం లోపల జరగబోతుంది. పాజిటివ్ అవుద్దా నెగటివ్ అవుద్దా అది వేరే విషయం, కానీ ఏదో పెద్ద తప్పకుండా అవుద్ది. సాటర్న్ టెన్త్ ఆస్పెక్ట్ ద్వాదశ స్థానం పైన ఉండబోతుంది. జాగ్రత్తగా ఎవరి గొడవ మధ్యలో అస్సలు వెళ్ళకండి, ఎవరి గొడవ మధ్యలో అస్సలు వెళ్ళకండి. ఇంతకుముందు పోలీస్ ప్రాబ్లమ్స్, కోర్ట్ కేసు ఏవైనా ఉన్నట్లయితే మీరు ఏం చేయకుండా అందులో కనుక ఇరిగిపోయినట్లయితే ఇక అది మీరే కట్టాలి, అది మీరే చూసుకోవాలి. మీరు ఎవరి కోసమైతే వెళ్ళారో వాళ్ళు వచ్చే అవకాశం అయితే లేదు. కాబట్టి మీరే కాస్త పెద్ద మనసు చేసుకొని మీరే వెళ్ళాల్సింది. ఇంకోటి చూసుకోండి, శాటర్న్ తృతీయ స్థానంలో ఉన్నట్లయితే ట్రావెలింగ్స్ ఎక్కువ అవుతుంటాయి. ఇక్కడ ఎవరైతే ప్రత్యేకంగా ట్రావెలింగ్ బిజినెస్ ఉందో వాళ్ళకు బాగుంటుంది. ఎవరైతే మకర రాశి వారు ఆధ్యాత్మిక క్షేత్రాల్లో ఉన్నారో, మకర రాశి కావచ్చు, మకర లగ్నము కావచ్చు, ఆధ్యాత్మిక క్షేత్రాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి గుర్తింపు వచ్చుద్ది, అనుకోకుండా గుర్తింపు వచ్చుద్ది, సాధారణంగా కాదు, అసాధారణంగా అసాధారణంగా గుర్తింపు వచ్చుద్ది. అని ఇంకొక విషయం గమనించండి, మకర రాశి వారిది ఒక పాజిటివ్ రాబోయే రోజులు ఏం జరుగుతుంది, మీ సెకండ్ లార్డ్ సంబంధం ఫిఫ్త్ హౌస్తో పాటు ఉండబోతుంది. ఎవరైతే ప్రత్యేకంగా కుకింగ్ లోపల చాలా ఇంట్రెస్టింగ్ ఉన్నారో వాళ్ళకు బాగుంటుంది. ఎవరైతే స్పోర్ట్స్ మ్యాన్స్ ఉన్నారో వాళ్ళకు బాగుంటుంది. ఎవరైతే ప్రత్యేకంగా IT developers లోపల డెవలపర్స్ ఎవరైతే చేస్తున్నారో, డెవలప్మెంట్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకు బాగుంటుంది. ఎవరైతే ప్రత్యేకంగా ఇన్సూరెన్స్ ఏజెన్సీ కావచ్చు, లేకపోతే ఇప్పుడు చార్టెడ్ అకౌంటెంట్ కావచ్చు. అని ఇంకొక విషయం కనుక చూసుకున్నైతే అష్టమ స్థానంతో ఆస్ట్రాలజర్స్ ఎవరైతే మకర రాశి వారు వాళ్ళకు బాగుంటుంది. అంటే మకర రాశి వారు కొన్ని విషయాలు బాగుంది. ఎందుకంటే ఉపచ్చయ భావంలో పాపగ్రహాలు వచ్చినట్లయితే కాస్త మీకు ఎక్కువ స్ట్రగల్ చేయాల్సి వస్తుంది. మీకు మాట చెప్తాను తెలుసుకోండి, ఉపచ్చయ భావాల్లో కనుక పాపగ్రహాలు వస్తున్నట్లయితే ఎక్కువ స్ట్రగల్ చేయాల్సి వస్తుంది. అలా మీరు రాబోయే రోజులు స్ట్రగల్ ఎక్కువ ఉంటుందా అంటే కాస్త స్ట్రగల్ మీకు ఎక్కువగానే ఉంటుంది, ఇది ఫిక్స్. అండ్ జూపిటర్ సంబంధం ఎప్పుడైతే మళ్ళీ కర్కాటక రాశిలో వస్తాడంటే ఈ సంవత్సరం ఉండబోతుంది అక్టోబర్ నవంబర్ ఈ సమయకాలం లోపల ప్రత్యేకంగా ఏంటంటే బిజినెస్ లోపల ఏదో మీరు పెద్దది పొందే అవకాశం అయితే కనబడుతుంది. పరిహారాలు చేయాల్సిన అవసరం ఉందా అంటే తప్పకుండా మీరు చేయాల్సిందే. ఎందుకంటే మీ రాశాధిపతి శనిదేవుడు కాబట్టి మీరు శని బలం తప్పకుండా పెంచుకోవాలి. దాంతోపాటు గురు బలం కూడా మీకు తప్పకుండా ఉండి తీరాల్సిందే. కేవలం ఖర్చులు అనవసరంగా చేయకండి, ఎవరి గొడవ మధ్యలో అస్సలు వెళ్ళకండి, ట్రావెలింగ్ చేయండి, సంతోషంగా ఉంటారు. నిద్ర అంత ఎక్కువ కనిపించట్లేదు, ఖర్చు అనవసరంగా కనబడుతుంది, దానికోసం దానాలు చేయండి. తెలియని చోటు ఇన్వెస్ట్మెంట్ డబ్బు అస్సలు చేయకండి, తెలియని చోటు ఇన్వెస్ట్మెంట్ డబ్బు అస్సలు చేయకండి. ఏదో లాభం ఎక్కువ వస్తుందని చేసినట్లయితే ఇబ్బంది అవుద్ది, చూసుకొని ఉండండి. మకర రాశి వారు జాగ్రత్తగా ఉండండి. జాగ్రత్త అంటే శాటర్న్ రాశి పరివర్తన చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇన్ని రోజులు ఇతరుల గురించి ఆలోచించారు, ఇక రాబోయే రోజుల్లో మీరు మీ గురించి ఆలోచించండి, బాగుంటారు. శ్రీమాత్రే నమః.